హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు rajahmundry వెళ్తున్నామండి. rajahmundry rajahmundry ఈట్ స్ట్రీట్ లో అసలు ఫుడ్ ఏం బాగుంటుందో చూద్దామని చెప్పి అలా బండేసుకుని రయ్యమని అలా వెళ్ళిపోయామండి.
రాజ రాల్
రావులపల్లి నుంచి rajahmundry ముప్పై ఐదు కిలోమీటర్లు అండి. ముప్పై ఐదు కిలోమీటర్లు జర్నీ చేసుకుని అలా రయ్యమని అలా ముందుకు వచ్చేసామండి.
రాజ
Rajahmundry night time eat street food అయితే బాగా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎగబడి మరీ తినేస్తుంటారండి బాబు. నాకు ఈట్ స్ట్రీట్ అంటే ఇదేనండి.
అలాగా
ఈ కడ నుంచి అక్కడ దాకా తీర్థాల్లో భలే ఉంటదండి. చూడండి బాబు, భలే ఉంది.
ఈ షాప్
అన్నీ కూడా ఏదో ఒకటి తింటాకే ఉంటదండి. అయ్యి బాబు మామూలుగా ఉండదండి. రకరకాల ఐటమ్స్ తో అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు.
మన బండో
పక్కన నీట్ గా పెట్టేసి అలా నడుచుకుంటూ rajahmundry ఈట్ స్ట్రీట్ రోడ్ అంటే పెద్ద పేరండి.
rajahmundry
ఇక్కడ లేని ఐటమ్ అంటే ఏది ఉండదు, ఒక రోజ్ మిల్క్ తప్ప. అన్ని ఐటమ్స్ చూసాను కానీ ఇక్కడ రోజ్ మిల్క్ మాత్రం అసలు కనపడలేదండి.
ఈ
ఈట్ స్ట్రీట్ లో rajahmundryలో రోజ్ మిల్క్ అంటే ఫేమస్ కాబట్టి రోజ్ మిల్క్ పెట్టాల్సిందండి. ఇక్కడ కూడా తిరగేసి కింద మంటెట్టారండి.
ఓ తెపాలం
అన్నయ్య ఏంటన్నయ్య అంటే నేను చెప్తే నాకు నువ్వు తింది కానీ చెప్పి అలా అన్నాడండి.
అదేంటో
చెప్పండి అన్నయ్య, కన్ఫ్యూజ్ చేస్తా కన్ఫ్యూజన్ లో ఎక్కువ తినేస్తారు మా వాడు భలే బిల్లి పేలిపోద్దని చెప్తే క్లారిటీ ఇచ్చాడండి. ఇంతకీ రుమాల్ రోటీ అంటే రోటీని చూసాను, రుమాల్ని చూసాను, కానీ రుమాల్ రోటీ అంటే రెండు కలిపి ఎప్పుడు చూడలేదండి.
రోడ్ కాటన్
అంత పిండి కలిపి చపాతీలా చేస్తున్నారండి. ఏంటి పూరి వేస్తాడా ఏంటి అనుకున్నానండి.
నూనె లేదు కాబట్టి
కాబట్టి చపాతీలా చేస్తాడేమో అనుకున్నానండి. ఏంటో అలా సాగిపోతుందండి. ఇలా చేతుల మీద వేసుకుని చపాతీలా చేసేటండి.
వస్తే అయితే చపాతీ
తర్వాత రుమాల్లా సాగదీసేసాడండి. ఓహో అందుకేనా రుమాల్ రోటీ అన్నారని చెప్పి అనుకున్నానండి.
రోమాల్
రుమాల్ నట్టుకెళ్ళి ఓ దండం మీద ఆరేసినట్టు ఆ పెనం మీద అలా ఆరేసారండి.
రోటీ అటుకెళ్ళి
పెనం మీద కానీ భలే కాలుతుందండి. ఎందుకంటే కింద నుంచి మంటెట్టారు కాబట్టి బాగా కాలుతుందండి. సూపర్ ఉంది చూస్తాక, మామూలుగా లేదు.
అయితే
పిండి తక్కువ వేసినా కానీ ఇంత పెద్దది ఎలా అయిందిరా బాబు, రుమాల్లాగా ఇది ఎలా సాగిందిరా అనిపించిందండి.
ఈ రుమాల్
రుమాల్ రోటీలు చూస్తుంటే మా ఆత్రేయపురంలో వేసే కేకే పూతరేకల్లో లాగుతారు చూసారా బియ్యం పిండితో, అలా అనిపిస్తుందండి.
కాకపోతే అది
పూతరేక అయిపోయింది, ఇది రుమాల్ రోటీ అయిపోయింది, అంతే తేడా.
రుమాల్ రోటీ
రోటీని రోస్ట్ గా భలే కాల్చాడండి పాపం. పొగలు వచ్చినా కానీ బాగా కాల్చాడు.
ఇంకొంచెం
కాలితే మాడిపోద్దేమో అని కంగారు వచ్చి నేను దగ్గరికి వచ్చేసానండి. అన్నయ్య ఏంటన్నయ్య అన్నానండి. అన్న సైలెంట్ గా గ్యాస్ కట్టేసి అలా హాట్ బాక్స్ లో వేసేసాడండి.
సైలెంట్ దగ్గరికి వచ్చి
వచ్చి డైరెక్షన్ ఇచ్చానని చెప్పి బాధపడ్డాం ఏంటన్నయ్య అంటే లేదన్నాడండి.
రుమాల్
రోటీ రెడీ అయింది, ఒకసారి టేస్ట్ చేయండి, మా దగ్గర చికెన్ సేరువా చాలా బాగుంటదని చెప్పి అన్నారండి.
రెండు
చికెన్ ముక్కలు వేసి పైన ఏమో సేరువా వేసి ఓ పక్కనేమో రుమాల్ రోటీ పెట్టేస్తారో తినండి అన్నయ్య అన్నాడండి.
అన్నయ్య
అన్నట్టుగానే గిన్నెలో సేరువా ఉందండి. చూస్తాక మంచి భలే గట్టెట్టి నాలుగు తిప్పులు తిప్పి అలా తీసుకుని ఆ ప్లేట్ లో అలా చికెన్ ముక్క వేసేటప్పటికి అయ్యి బాబాయ్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి.
సేరువాలో
మామూలుగా రుమాల్ రోటీ దాంతో పాటు చికెన్ సేరువా అయ్యి బాబాయ్ కాంబినేషన్ అదిరిపోయిందండి.
వేడి వేడిగా
మామూలుగా లేదు.
టేస్ట్
ఎలా ఉందో తెలియదు కానీ చూస్తాక మాత్రం మంచి టెంప్టింగ్ గా ఉందండి.
ప్లేట్లో
ఏముందో చూడండి, ఏ రకంగా ఉందో చూడండి. అయ్యి బాబాయ్ చూస్తాక మామూలుగా లేదు.
పక్క నుంచి
అన్నయ్య వచ్చేసి రుమాలు ఆరేసుకుంటున్నాడండి. అదే రుమాల్ రోటీలకి ఏడుతున్నాడండి. ఇంకెందుకు ఇక్కడ ఎందుకని చెప్పి పక్క వచ్చేద్దామని చెప్పి అలా పక్క రుమాల్ రోటీలో ఓ మొక్క తీసుకుందామని చెప్పి అలా లాగుతుంటే సాగుతుందండి.
రుమాల్ జగత్
జాగ్రత్తగా కొంచెం అంత ముక్క అలా ఇరుచుకునేటప్పటికి చాలా టైం పట్టేసిందండి.
అయితే
వేడిగా ఉన్నా కానీ రుమాల్ రోటీ మొత్తానికి వచ్చిందండి. అలా తీసుకుని షేర్వాలో అలా నంచుకుని తిందామని చెప్పుకుని అలా తిందామని చెప్పి అలా నోట్లో పెట్టుకునేటప్పటికి అయ్యి బాబోయ్, కారంతో కొంచెం మసాలాతో కొంచెం మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాకైతే. కారం అయితే ఎక్కువ ఉందండి, కొంచెం మసాలా ఘాటు కూడా కొంచెం ఎక్కువ ఉంది. రోటీ కొంచెం సాగుతుంది.
ఈ
రుమాల్ రోటీ తినడం అయితే నేను సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం వచ్చేసి నేను తిన్న టేస్ట్ ఇక్కడ తిన్న టేస్ట్ కొంచెం డిఫరెన్స్ వచ్చినా కానీ ఇక్కడ ఏంటంటే అనేది చాలా ఎక్కువ ఉందండి.
కర్నూలులో స్పైసీ
ఈసారి మొక్క పెట్టుకుని అలా తిందామని చెప్పేసి ఇంకా అలా కాదని చెప్పేసి అలా మొక్క పెట్టుకుని నోట్లో పెట్టుకుని తినేటప్పటికి అయ్యి బాబోయ్, చికెన్ ముక్కతో అలా రోటీ నంచుకుని దాంతో పాటు షేర్వా నంచుకుందంటే మాత్రం చాలా బాగుంది.
కాకపోతే
కాకపోతే వీళ్ళు రుమాల్ రోటీ షేర్వా కలిపి నలభై రూపాయలు చెప్పారు కాబట్టి ఇందులో రెండు ముక్కలు మాత్రమే వేసారండి. అది కూడా లైట్ గా బోన్ పీస్ తో ఉంటుంది అనమాట.
మీరు rajahmundry లో
ఈట్ street food లో ఈ రుమాల్ రోటీ చివరిన ఉంటది. ఈ రుమాల్ రోటీ మీరు తినాలి అని అనుకుంటే బోన్లెస్ చెప్పుకోండి, చాలా బాగుంటది అని చెప్పి నేను గ్యారంటీ ఇవ్వగలను.
షేర్వాతో
ఉన్నది నలభై రూపాయలు కాబట్టి బోన్లెస్ పీసులతో అయితే ఏ నూట యాభై ఉండొచ్చు. మరి చూస్తున్న వాళ్ళు మీకు ఎవరికైనా తెలిస్తే ఆ రేట్ అన్న కింద కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఈ వీడియో రుమాల్
రోటీ ఇంకా తినేసి ఫినిష్ చేసేసి అలా ముందుకు వచ్చేస్తుంటే మా ఊడు కనపడ్డాడండి.
బో
అన్నాడు కదా, కుక్క పిల్లండి, భలే ఉంది క్యూట్ గా.
ఈ
కుక్క పిల్ల జుట్టు చూడండి బాబు, భలే ఉంది, మొత్తం బొచ్చ అంతా భలే ఉంది బాడీ నిండా. కుక్క పిల్ల అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి.
కుక్క
పెట్ లవర్స్ ఎండాకాలం కదండి, ఫుఫ్ అని వస్తే భలే సమ్మగా ఉందండి దీనికి.
పాపం
కుక్క పిల్ల చూస్తాక భలే ఉందండి.
కుక్క
దీని బ్రీడ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి.
ఎంత
ఎంతకన్నా ఎక్కువ ఆడేస్తే పెక్కట్టుకుంటదేమో అని కంగారు వచ్చి జాతకాలకి ఇచ్చేసానండి.
ఇక్కడ ఫుడ్
ఫుడ్ స్టాల్ ఉందండి. ఇక్కడ ప్రత్యేకించి ఫుడ్ అంతా కూడా ప్రోటీన్ అని అన్నారు.
ప్రోటీన్
ప్రోటీన్ అన్నాం కదా అని చెప్పి కక్క మొక్క ఎక్స్పెక్ట్ చేయకండి, ప్రో వెజిటేరియన్ అంటే షాప్ డిజైన్ కొంచెం వెరైటీగా ఉందండి.
ఈ షాప్
Aditya three six nine movie Balakrishna cinema ఎప్పుడు చిన్నప్పుడు వచ్చింది, ఆ టైప్ లో టైం మిషన్ లా ఉందండి. చూస్తాక మరి మీకు ఏమనిపించిందో కామెంట్ పెట్టండి.
ఈడ
ఎక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చాడండి బాబు, ఎక్కడికి వెళ్ళకరా బాబు అంటే ఎండ మాట.
కిచెన్
కిచెన్ రూమ్ లోకి వెళ్దామని చెప్పి అలా వెళ్ళానండి. తమ్ముడు తెగ ఉండేస్తున్నాడు, మామూలుగా లేదు.
హాయ్ చెప్ ఇందాక మనం
చెప్తున్నారు చూడండి, ఇక్కడ షాప్ అంతా చూసుకున్నది ఆయనే. మనం ఎత్తుకున్న కుక్క పిల్లలకు వాంటర్లు వెళ్ళానండి. హాయ్ చెప్తున్నారు చూడండి.
ఇంకో
పక్క నుంచి వెజ్ ఫింగర్స్ అయితే రెడీ అయిపోయినాయండి.
ఉల్లిపాయ
ముక్కలతో నాలుగు పొలలు గుచ్చి కలకల కలకల ఆడిపోతుందండి.
ఈ పక్కనే
పిల్లలు హాయ్ చెప్తున్నారు చూడండి, హాయ్ అని చెప్పి చెప్తున్నారు.
ఇలా మన సబ్స్క్రైబ్
సబ్స్క్రైబర్స్ కూడా అంటే మన వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారంట.
ఈ వెజ్ ఫింగర్స్
నేను టేస్ట్ చేసి చెప్తాను అన్నయ్య అని చెప్పి ప్లేట్ తీసుకున్నాడండి. పుల్ల ఇచ్చుకుని అలా గుచ్చి తిందామని చెప్పి అలా నోట్లో పెట్టేసుకున్నాడండి. పొగలు వస్తున్నా కానీ మూమెంట్ లో పడి ఊదుకోవడం మర్చిపోడండి.
వీడియో
అయ్యి బాబాయ్ కాలిపోయిందండి పాపం, మామూలుగా లేదు, తోలు ఊడిపోయినట్టుంది.
మొత్తానికి
ఓర్చుకుని అయ్యి బాబాయ్ టేస్ట్ మాత్రం బాగుందని చెప్పాడండి. సూపర్ ఉంది.
మనం కూడా
స్టార్ట్ చేద్దాం ఎలా ఉంటదని చెప్పి టేస్ట్ చేద్దామని చెప్పి అలా పుల్ల తీసుకుని అలా గుచ్చేటప్పటికి కిందకు వచ్చేసిందండి ప్లేట్ కిందకి.
సరే
వత్త వచ్చిందిలే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అలా తీసుకుని పుల్లకి అలా ఊదుకుని తిందామని చెప్పి అలా నోట్లో పెట్టుకుని ఒక్క కొరుకు కొరికేటప్పటికి అయ్యి బాబు టేస్ట్ బాగుందండి.
ఈ వెజ్
ఫింగర్స్ తినడం అనేది నేను రెండోసారి అండి. ఫస్ట్ టైం అయితే ఇలా షార్ట్ వీడియోస్ లో వింటేజ్ నైటీస్ కేఫ్ లో అయితే తిన్నానండి.
పులివెందుల
అయితే ఇప్పుడు మళ్ళీ తింటున్నాను.
గురువు గారు ఇక్కడ ఈ rajahmundry లో
వెజ్ ఫింగర్ స్పెషల్ ఏంటి రోజ్ మిల్క్ తర్వాత ఈ వెజ్ ఫింగర్స్ బాగా ఫేమస్.
ఇది తినండి బాగుంటది, మంచి ప్రోటీన్ అని చెప్పి చెప్పి వెళ్ళారండి.
అమితాబ్ బచ్చన్
హైట్ ఉన్నారండి, తలపైకి ఎత్తలేకపోయింది చాలాసేపు.
ఇక్కడ ప్రతి
ప్రతి కస్టమర్ కి ఫుడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అయితే నాకు బాగా నచ్చిందండి. Thanks అండి.
ఇంకొంచెం
అలా ముందుకెళ్తుంటే న్యూడిల్స్ బండి ఉందండి. ఇంకా చాలా ఫాస్ట్ ఫుడ్ బండ్లు ఉన్నాయండి. చాలా మంది ఎగబడి మరీ తినేస్తున్నారండి బాబు.
ఇక్కడ గ్రిల్
చికెన్ అనే బోర్డు ఉందండి. బోర్డు మటుకి కలకలకల ఆడిపోతుందండి, మామూలుగా లేదు.
బుర్ర
పైకెత్తి బోర్డు చూసేటప్పటికి కలకలకల ఆడిపోతుందండి, మామూలుగా లేదు. మరి కిందకెట్టి ఎలా చూసేటప్పటికి బొగ్గుల మీద చికెన్ ముక్కలు తెక్కాల్చేస్తున్నారండి, మామూలుగా లేదు.
ఇంకొంచెం బుర్ర బ్రష్
పెట్టుకుని పెయింట్ వేస్తున్నారేంటి అన్నయ్య అని అడిగితే లేదు తమ్ముడు, మసాలా ఆయిల్ వేస్తున్నాను రా అన్నాడండి.
దీనికి సంబంధించిన ఈ చికెన్
చికెన్ ముక్కలతో పాటు చేప ముక్కలు కూడా బాగా అమ్ముతున్నారండి, మామూలుగా లేదు. సీకులు కూడా ఓ రేంజ్ లో ఉన్నాయండి. చేపలు చూడండి ఓ రేంజ్ లో ఉన్నాయి, మామూలుగా లేదు.
తొమ్మిది
మూడు చికెన్ ముక్కలు కాల్చేటప్పటికి సాయంత్రం అయిపోయేలా ఉంది. చాలా సేపు అయిపోయిందండి బాబు. అలా కాలుతుంటే అలా పొగలు మాత్రం మామూలుగా రావట్లేదు, వాసనలు మాత్రం రుచి మామూలుగా లేదండి.
ఇంకో
పక్క నుంచి దీని గురించి చెప్తుంటే మా ఓడి వెనకాల చూడండి పిల్లట్లు ఆడుతున్నాడు వెనకాల దాక్కుని.
ఓ టిఫిన్
ప్లేట్ తీసుకుని అందులో కొంత సాస్ వేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి కొంత కొత్తిమీర పచ్చడేసి కాల్చుకున్న చికెన్ ముక్కలు వేసారండి.
మనం
పైన మసాలా పౌడర్ చల్లారండి.
మసాలా
ఆ పక్కనే మైనీస్ వేసారు, మామూలుగా లేదు.
చేత్తో
తింటే ఎక్కడ కాలిపోద్దా అని చెప్పి నాలుగు పొలాలు గుచ్చి అలా చేతికి ఇచ్చేసారండి.
ఇది వచ్చేసి గ్రిల్
చికెన్ అంటే చూస్తాక మాత్రం అద్దరిపోయింది టేస్ట్ మాత్రం. తింటే ఎలా ఉంటుందో చూద్దాం. మరి వీడియో చూస్తున్నా మీకు కూడా నోరు ఊరిపోతుంది నాకు అర్థమైందండి.
ఈ వీడియో
కాకపోతే ఇవ్వడానికి కుదరదు మరి, చూస్తున్నాను మరి చూడండి. ఈసారి rajahmundry వచ్చినప్పుడు ట్రై చేయండి. మరి చికెన్ మొక్క తీసుకుని అలా ఊదుకుని తిందాం అనుకునేటప్పటికి ఇలా కాదని చెప్పి కొంత పచ్చడి నంచుకుని కదంతా మైనీస్ నంచుకుని కొంత ఏమో సాస్ నంచుకుందాం అనుకున్నాం.
గ్రిల్ చికెన్ కొత్తిమీర
మైనీస్ సరిగ్గా అంటుకోవట్లేదండి. ఓకే, ఇప్పుడైతే సాస్ అలా నంచుకుని తిందామని చెప్పి అలా రెడీ అయ్యేటప్పటికి కలుపుకుని అలా తిందామని పుల్ల తీసుకుని అలా నోట్లో పెట్టుకుని తిన్నానండి.
ఈ మూడిట్లకి బాగుందండి
టేస్ట్ అయితే మరీ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు కానీ కానీ పర్లేదండి అంతే.
ఎందుకు
ఎందుకు అంటే ఇందులో కొంచెం మినిమం స్పైసీ కూడా లేదు. అంటే గ్రిల్ చికెన్ అనేటప్పటికి స్పైసీ ఉండదు అని చెప్పి ముందు తమ్ముడే చెప్పాడు. మరీ ఎంత కుక్క చూస్తున్నా కానీ కుక్క కూడా పెట్టకుండా తినేస్తున్నాడండి.
మా ఓడికి
అలా మామూలుగా లేదంట, టేస్ట్ బాగా నచ్చిందంట.
ఇంకో
నాలుగు అడుగులు అలా ముందుకేసిన అలా నడుచుకుంటూ వస్తుంటాయండి.
మా ఓడి
నడవలేకపోతున్నాడండి, పరిగెట్టుకుని వచ్చేస్తున్నాడు. అయితే అలా ముందుకెళ్తుంటే షాపులు చాలా ఉన్నాయండి.
ఇంకొంచెం
ఇక్కడ ఏం చేద్దాం చూద్దాం అని చెప్పి ఎదరికెళ్ళేటప్పటికి జ్యూస్ బండి షాప్ కనిపించిందండి.
అలా
ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి, న్యాచురల్ ఆర్టిఫిషియల్ అయిపోయి చాలా ఉన్నాయండి.
ఇక్కడ ఫ్రూట్స్ కూడా
చాలా బాగున్నాయండి, మామూలుగా లేదు. డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, దానిమ్మ, అయ్యి బాబాయ్ మామిడి పళ్ళు కూడా ఉన్నాయండి బాబు, మామూలుగా లేదు.
అప్పుడే
కర్బూజా జ్యూస్ చేశారండి, రెండు గ్లాసుల్లో రెండు బలి వేస్తున్నారండి, మామూలుగా లేదు.
అరే
తమ్ముడు కర్బూజా జ్యూస్ తాగుదామా అంటే వద్దు అన్నాడండి. అక్కడ ఏదో బోర్డు ఉంది చూడు, ఏదేదో ఐస్ గోలా అంట, ట్రై చేద్దామా అన్నానండి. ఏదో కొత్తగా ఉంది కదా ట్రై చేద్దాము అన్నాడండి.
జ్యూస్ తాగినప్పుడు
ఇప్పుడు అలా కళ్ళు మూసుకుని ఆస్వాదింతూ ఉంటాయి బాబాయ్, భలే ఉంటదండి. కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటది. మీరు కూడా ట్రై చేయండి.
ఎండాకాలం
ఎండలు దంచుకోవడం వల్ల బయట అంతా కూడా రాత్రి అయ్యేటప్పటికి ఆరాటం వచ్చేస్తుందండి. బటర్ మిల్క్ అయ్యి తెగ సిలికేస్తున్నారు, మరి అమ్ముతారేమో.
ఇక పోత
ఐస్ గోలా చెప్పానండి. ఐస్ గోలా అయితే లోపలికి వెళ్ళి తెగ చేసేస్తున్నారండి. మరి ఇది ఎలా చేస్తారో ఏంటో తెలుస్తలేదు కానీ మరి చూద్దాం మరి ఎలా ఉంటది ఏంటో. మరి గోల అయితే వచ్చేసిందండి, అదే ఐస్ గోల అయితే వచ్చేసిందండి.
మన గోల
చూడండి గ్రేప్ జ్యూస్ తో అలా ఇచ్చారు. మరి కొత్తగా ఉంది కదా అని చెప్పి ముంచేసిన ఐస్ మొక్కని పుల్లట్టుకుని అలా పైకి లేపానండి.
చూడటాకైతే అయినా కానీ అది
అబ్జర్వ్ చేసుకోలేదు, సర్లే ట్రై చేద్దామని చెప్పి అని ఓ జుర్రు జుర్రేటప్పటికి ఐస్ ఆ గ్రేప్ మిక్స్ అవ్వలేకపోతుందండి.
ఐస్ మరి ఇది
ఉండడమే ఎలా ఉంటుందో లేదంటే తయారు చేయడమే కొంచెం తేడా మీరు కామెంట్ చేయండి.
పోనీ ఏదన్నా
మరి ఫ్లేవర్ డైరెక్ట్ గా తాగేద్దామని చెప్పి అలా తాగేటప్పటికి అయిపోయి అమ్మా సెట్ అవ్వట్లేదండి, ఫ్లేవర్ మరీ ఎక్కువైపోయింది.
దీని
బదులు ఏదైనా డ్రింక్ తాగితే బాగుండ్రా అని అనుకున్నానండి.
దీంతో అయితే చాలాసేపు తంటాలు
పడ్డానండి. ఈ లోపు ఒక ఆయన వచ్చి ధర్మం అయ్యా అన్నారండి.
బాబు డబ్బులు
అయితే ఇవ్వనను కానీ ఏదైనా తింటాకైతే ఇస్తానండి అన్నానండి. ఒక థమ్స్అప్ బాటిల్ ఇప్పించి బాబు అన్నారండి.
టిఫిన్
ఏదైనా తింటారా లేదంటే ఆ పక్కన టిఫిన్ హోటల్ ఉంది వెళ్దామా అన్నానండి.
బాగా
దాహంగా ఉంది డ్రింక్ ఇప్పించయ్యా చాలు అన్నారండి.
ఆ షాప్లో
నేను డ్రింక్ బాటిల్ ఉంటే తీసుకుని ఇచ్చానండి.
హ్యాపీగా అన్నయ్య
డ్రింక్ బాటిల్ అట్టుకుని వెళ్ళిపోరండి. మరి ఈ గోళ పరిస్థితి ఏంటన్నయ్యా అని మరి నన్ను అడగండి, జాగ్రత్తగా ఇంకా అలాగే తినేసాను. మరి ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మాట అండి.
అండి
ఈ ఒక్క ఈట్ స్ట్రీట్ లోనే కాదు, చాలా హోటల్స్ బయట కూడా చాలా మంది తినేసిన ఫుడ్ అలా వేస్ట్ చేస్తున్నారండి.
నేను మీకు చెప్పేటంత
కాదండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఆహారం ఏదైనా సరే దేవుడితో సమానమండి.
మీకు ఎంత
ఆహారం కావాలో అంతే కొనుక్కోండి, అనవసరంగా ఇలా వేస్ట్ చేయకండి ప్లీజ్ అండి.
rajahmundry
లో ఈట్ స్ట్రీట్ లో ఈ ఫుడ్ వేస్ట్ చేస్తాం చూసి నాకు చాలా బాధేసిందండి.
మన భూమి మీద
ఉన్న ప్రతి ఒక్క జీవరాశి ఆకలితో బాధపడేవి ఎన్నో ఉన్నాయండి. అలాంటి వాటికి ఆకలి తీరుస్తుంటే ఇంకెంతో ఆనందం వస్తుంటది.
మీరు ఎక్కడైనా
తిన్నప్పుడు ఫుడ్ ఏదైనా వేస్ట్ చేయాల్సి వస్తే అక్కడ ఉన్న మూగజీవానికి పెట్టండి, లేదంటే పార్సల్ కట్టించేసి ఎవరికైనా ఎవరికైనా పెట్టండి.
ఆకలితో ఉన్న వాళ్ళు
మరి అదేంటి మరి మ్యాటర్. చూడండి, ఇక్కడ కూడా మీరు ఫుడ్ చాలా వేస్ట్ అయిపోయిందండి. అసలు పక్కన పడేసిన ఈ ఎంగిల్ ప్లేట్లు దగ్గర తీసుకొచ్చి ఇలా పెడితే ఎంతో ఆత్రంగా తిన్నాయండి.
ఒక పక్కన
పాపం ఎంత ఆకలితో ఉన్నాయో చూడండి. ఇవి లైక్ చేయకపోయినా పర్లేదు కానీ హోటల్ దగ్గర మాత్రం ఫుడ్ అయితే మాత్రం వేస్ట్ చేయకండి దయచేసి.
నా వీడియోని మీరు
మీకు పాదాభివందనాలు.
మరి ఉంటానండి.
మరి మళ్ళీ వచ్చి వీడియోలు కలుద్దాం. మరి ఉంటాను మరి. జై హింద్.